8:30కి సాత్విక్ని స్కూల్లో దించేయంగానే ఆ పక్కనే ఒక పార్క్ ఉంటుంది అనమాట. కొంచెం పెద్ద పార్కే, ఎక్సర్సైజ్లు చేసుకోవచ్చు, వాకింగ్ చేయొచ్చు. ఇంకా పార్క్ చుట్టూ ఒక 4-5 రౌండ్స్ వేసేసరికి హాఫ్ అన్ అవర్ పడుతుంది అనమాట నాకు. ఆ తర్వాత ఒక 15 మినిట్స్ అయితే నేను ఎక్సర్సైజ్లు చేసుకుంటాను. అక్కడ ఓపెన్ జిమ్ ఉంటుంది కదా, దాంట్లో. ఇంకా వచ్చి ఇంకా మా హస్బెండ్కి లంచ్ బాక్స్ అయితే పెట్టేస్తాను అనమాట. లంచ్ బాక్స్ పెట్టేలోపు మా హస్బెండ్ కూడా వస్తారు. ఇంకా తర్వాత బ్రేక్ఫాస్ట్ కోసం ఏమేమి చేయాలో అంటే ఎగ్స్ కట్ చేసి ఉప్పు పెప్పర్ పౌడర్ వేసుకోవడం అలాంటివి చేస్తూ ఉంటాను అనమాట. ఇంక ఇవాళ లంచ్ బాక్స్లోకి అయితే నేను పాలకూర పప్పు చేశాను కదా, ఆ పప్పు పెట్టేశాను. స్టీమ్ చేసిన వెజిటేబుల్స్ పెట్టేశాను. పన్నీరు వెళ్తా వెళ్తా పెట్టెళ్ళాను కదా, ఆ పన్నీర్ రెడీ అయిపోయింది. ఇంకా అది తీసుకొచ్చి బాక్స్లో పెట్టేశాను. ఇంకా రైస్ కూడా పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా మా హస్బెండ్ వచ్చారు జిమ్ నుంచి. వస్తారు పొద్దున్నే 6:30కి వెళ్తారు, 9 దాటాక 9:30 లోపు వస్తారనమాట. ఇంకొచ్చిన దగ్గర నుంచి హడావిడి, నాకు బ్రేక్ఫాస్ట్ అయిందా, లంచ్ బాక్స్ అయిందా అని చెప్పి హడావిడి హడావిడి చేస్తూ ఉంటారనమాట. నేను బాక్స్ పెడతానే ఉన్నాను కదా, నేను స్నానానికి వెళ్తున్నాను, వచ్చేసరికి బ్రేక్ఫాస్ట్ రెడీగా పెట్టు అని చెప్పేసి వెళ్తున్నారనమాట. ఇంకా నేను గబగబా లంచ్ బాక్స్ పెట్టేశాను. ఇంకా పప్పు కాబట్టి కొంచెం పచ్చడి కూడా పెట్టాను. మజ్జిగ డబ్బాలో అయితే పెరిగేసేసి ఉప్పు వేసేసి పెట్టేశాను అనమాట. ఇంకా ఈ బాక్స్ సర్దేసేసి పక్కన పెట్టేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ పొద్దునే ఓట్స్ పాలల్లో వేసి వెళ్తాను కదా, అవి చల్లారిపోతే కొంచెం వేడి చేస్తాను. అందులో ఫ్రూట్స్ ఏమన్నా యాడ్ చేసుకుంటాను. ఇంకా ఎగ్స్ కూడా ఒలిచేసుకొని ఇంకా ఎగ్స్ మీద ఉప్పు పెప్పర్ పౌడరు అవన్నీ చల్లుకుంటాను అనమాట. ఒక్కొక్క రోజు ఆమ్లెట్ చేస్తాను కదా, ఆమ్లెట్ చేయాల్సిన రోజు అయితే ఇంకా ఆమ్లెట్, ఇంకా జ్యూస్, క్యారెట్ బీట్రూట్ జ్యూస్ అది చేసుకుంటా ఉంటాను అనమాట. ఇంకా ఈయన స్నానానికి వెళ్ళి వచ్చేలోపు అయిపోతుంది, నెక్ టు నెక్ అనమాట. ఇంకా బయటకు వచ్చేసరికి ఒకవేళ టిఫిన్ తీసుకొని నేను హాల్లోకి కానీ వెళ్ళలేదంటే ఇంకా అవ్వలేదా, నీ వల్ల లేట్ అయిపోతుంది, నీ వల్ల లేట్ అయిపోతుంది అని అరుస్తూ ఉంటారనమాట. ఇంకా నేనైతే ఇవాళ ఓట్స్లోకి బనానా అయితే వేసేసాను. ఇంకా ఎగ్స్ మీద ఉప్పు కారము పెప్పర్ పౌడరు అయితే జల్లుకున్నాను. ఇంకా మిల్క్ షేక్ కూడా చేసేసాను అనమాట. క్యారెట్ బీట్రూట్ డ్రై ఫ్రూట్స్ వేసిన మిల్క్ షేక్. ఇంకా ఈ లోపు మా హస్బెండ్ రెడీ అయిపోయారు. ఇంకా తీసుకెళ్ళి ఇచ్చేసి నాకు కావాల్సినవన్నీ ఓట్స్లో కొంచెము, జ్యూస్లో కొంచెము, ఎగ్స్లో కొంచెము, పన్నీర్లో కొంచెము అన్నీ తీసి పక్కన పెట్టుకున్నాను అనమాట. నేను తినే ఎగ్స్ మీద చిల్లీ ఫ్లేక్స్ కూడా చల్లుకున్నాను. మా హస్బెండ్ అయితే పొద్దున్నే ఆ చిల్లీ ఫ్లేక్స్ వేయొద్దు నాకు, ఎందుకంటే గొంతంతా మంటగా ఉంటుంది, వెజిటేబుల్స్ ఉన్నాయి కదా అందులో ఉప్పు పెప్పర్ పౌడర్ చిల్లీ ఫ్లేక్స్ వెయ్యి పర్లేదు అని చెప్పారు. నేనైతే మా హస్బెండ్కి ఇచ్చేసి తర్వాత నేను కూడా తినేయాలి.